అంగన్వాడీలతో గడప గడపకి న్యాయ సేవలు నోటిఫికేషన్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంగన్వాడీకి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి ఆల్ అని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేది మిస్ కాకుండా ఉండడానికి, అంగన్వాడీ నోటిఫికేషన్ కూడా మీ వరకు రీచ్ అవ్వడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, అంగన్వాడీ ఆశా కార్యకర్తలతో గడప గడపకి న్యాయ సేవలు క్షేత్రస్థాయిలో భాగస్వామ్యం చేయాలి. చిత్త శుద్ధితో పనిచేస్తున్న న్యాయ సేవా సంస్థలు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్. మాట్లాడుతున్న జస్టిస్ సుజయ్ పాల్, ఈయన చిత్రంలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సుజయ్ పాల్ అండి. ఇక్కడ మనం పూర్తి ఇన్ఫర్మేషన్ని కనుక చూసినట్టయితే, సంఘాలకు చెక్కులు అందిస్తున్న సుజయ్ పాల్. అంగన్వాడీ ఆశా కార్యకర్తలు స్వయం సహాయక సంఘాల ద్వారా గ్రామాలలోని ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారు. ఈ అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలు మాత్రమే విలేజ్లో ఉన్నటువంటి ప్రతి వారికి అందుబాటులో ఉండడం జరుగుతుంది. న్యాయ సేవాధికారి సంస్థలు వీరి ద్వారా గడప గడపకు న్యాయ సేవలు అందించే ఏర్పాటు చేయాలని హైకోర్టు న్యాయమూర్తి, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ జస్టిస్ సుజయ్ పాల్ అన్నారు. అయితే ఈ అంగన్వాడీ కార్యకర్తలు అలాగే ఆశా కార్యకర్తల ద్వారా న్యాయ సేవల్ని కూడా ప్రజల వద్దకి తీసుకుపోవాలి అని చెప్పేసి సుజయ్ పాల్ గారు అభిప్రాయం చెప్పడం జరిగింది. హనుమకొండ అంబేద్కర్ భవన్లో శనివారం న్యాయ సేవాధికారి సంస్థ ఆవిర్భావ దినోత్సవ ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జస్టిస్ సుజయ్ పాల్ మొదట జ్యోతిని వెలిగించారు. ఆయన మాట్లాడుతూ ప్రజలు ప్రాథమిక హక్కులు, విధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఉచిత న్యాయ సహాయం అనేది స్వాతంత్రం రాకముందు నుంచే ఉందని, సుభాష్ చంద్రబోస్కు టీమ్ ఆఫ్ ఇండియన్ అడ్వకేట్స్తో కలిసి సుభాష్ చంద్రబోస్కు ఉచిత న్యాయం అందించారని గుర్తు చేశారు. అప్పటి నుండే ఉచిత న్యాయ సహాయానికి బీజం పడిందని పేర్కొన్నారు. భారత న్యాయ విధానం ఈశ్వరి కూడా నచ్చిందని తెలిపారు. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో కమ్యూనిటీ మీడియేషన్ వ్యవస్థ ఏర్పాటు చేశామని, ఇది సమర్థవంతంగా పనిచేస్తూ ప్రజల మధ్య నెలకొన్న వివాదాలను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరిస్తున్నాయని వెల్లడించారు. ప్రజలకు న్యాయం అందించే ప్రక్రియను కార్యనిర్వాహకులు, క్షేత్రస్థాయిలో న్యాయ సేవా సంస్థలు అందరినీ భాగస్వామ్యం చేసుకుని కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. రాష్ట్రంలో న్యాయ సేవా సంస్థలు చిత్తశుద్ధితో పనిచేస్తున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో టాపిక్. ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్, మినీ అంగన్వాడీలు, అదేవిధంగా ఆశా కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వీరంతా కూడా స్వయం సహాయక సంఘాలకి దగ్గరగా వారి వెంటే ఉండడం, అనేక పనులు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వీరి ద్వారా న్యాయ సేవలని ఇంకా జనాలలోకి, ఈ స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి మహిళల వద్దకి తీసుకువెళ్ళి పూర్తిగా గ్రామ గ్రామాన న్యాయ సేవలను విస్తరించాలి అని చెప్పేసి sujaypal గారు అభిప్రాయం అనేది వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించిన కార్యాచరణని కూడా ఆదేశన ఇయ్య- ఇవ్వడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఇది మరింత ముందుకు వెళ్ళాలని మనం కూడా కోరుకుందాం. అయితే ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. మంత్రి సీతక్క గారు తెలంగాణ రాష్ట్రంలో జనవరిలో ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఒక పేపర్ ప్రకటనలో తెలపడం జరిగింది. ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ రాగానే మీకు ఎప్పటికప్పుడు మన నుండి వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. ఆ వీడియోస్ మీ వరకు చేరాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకి సంబంధించినటువంటి అంగన్వాడీ వేకెన్సీ లిస్ట్ అనేది మన ఛానల్ దగ్గర ఉంది. ఆ లిస్ట్ మీకు కావాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. మీరు అందులో ఫాలో అయినట్టయితే మీకు వేకెన్సీ లిస్ట్ కూడా మీ వరకు అనేది రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.